Welcome to our channel. ఇప్పుడు మనతో పాటు AP state SC cell general secretary Mullangi Venkataramana గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే మేడం. బాగున్నాం.
ప్రస్తుతానికి మనం ఆంధ్ర ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అయ్యే ఇదైతే కనిపిస్తుంది. మరి అక్కడ పరిస్థితి ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
గతంలో 25 మంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఈయన 24వ ముఖ్యమంత్రి, 24, 25. ఇటువంటి ముఖ్యమంత్రి ఈ భూభాగంలో కలియుగంలో భూమి భాగంలో ఇప్పటి వరకును ఇంకా కూడా ఉండరు. 2019లో ఎన్నికలు జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో వైసీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు అప్పుడప్పుడు సెలవులు, వేసవి సెలవుల్లో సర్కస్ సెంటర్లు వస్తుంటాయి ఈ రాష్ట్రాల్లో మెయిన్ మెయిన్ సిటీలకు. సర్కస్ సెంటర్లోకి పిల్లల్ని తోడుకొని పోతారు సెలవుల్లో, ఆహ్లాదకరంగా కొంచెం సంతోషంగా తిరుక్కునేదానికి. ఆ విధంగా గెలిచిన ఎమ్మెల్యేలంతా అసెంబ్లీలోకి పోయేసరికి వాళ్ళకు ఒక విచిత్రమైన, ఓహో మనం ఎమ్మెల్యేలుగా గెలిచామా, మనం ఎమ్మెల్యేలనా అని వాళ్ళు వాళ్ళనే మర్చిపోయినారు. వాళ్ళకి ఏం తెలుసు, రాజకీయంతో వాళ్ళకి సంబంధం లేదు. గుళ్ళ దగ్గర టెంకాయ చెప్పులు ఎత్తుకునే అడుక్కునే వాళ్ళు, క్లీనర్గా పనిచేసుకునే వాళ్ళు, ఇంకా లారీ బస్సుల్లో పీకలు ఊదుకొని చిత్తూరు, బెంగళూరు, మద్రాస్, చెన్నై అని అరుచుకునే వాళ్ళంతా ఎమ్మెల్యేలు చేసేసాడు అతను ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే అతని దారింటి పోయి అతనికి ఎవడన్నా దారాలు పట్టేవాడు, కాళ్ళు బిసికే వాళ్ళంతా ఎంపీలు గాను ఎమ్మెల్యేలుగా చేసేసేదానివల్ల
ఆయనకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్ళని ఎమ్మెల్యేలుగా చేశాడు.
వాళ్ళందరినీ చేసేసారు. అదొక గాలి, ఆ గాలిలో గెలిచేశాడు. గెలిచిన తర్వాత వాళ్ళకి అర్థం కాలే ఈ అసెంబ్లీలోకి వస్తే ఏం మాట్లాడదామని. ఓ రెండు అతనికి కనపడిందంటే chandrababu naidu గారు ఒకరే, ఓ ఇతన్ని మనం తిట్టాల అని ఒక కాన్సెప్ట్ పెట్టుకునేసి చంద్రబాబు నాయుడిని విమర్శించేది పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డిని పొగిడేది పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని యేసు ప్రభువుతో, మహావిష్ణువుతో, వెంకటేశ్వర స్వామితో పోలుస్తారు. దేవుణ్ణి ఒకరితో పోల్చేవాడు భగవంతుడు కాదు. మంచి వ్యక్తిత్వం గల వాళ్ళతో పోల్చుకోవాలా. మనం పిల్లల్ని కూడా కంటే కూడా ఓదో పలానా పక్కింటి అబ్బాయి బాగా చదువుకుంటాడని చెప్పాలా. వెంకటేశ్వర స్వామితో పోలిస్తే ఏమని అర్థము? యేసు ప్రభువుతో పోలిస్తే ఏమని అర్థము? మహాబ్రహ్మతో పోలిస్తే ఏమని అర్థము? వీళ్ళు దేవుడితో పోల్చుకునేది, ఆయన పోలిచి చెప్పుకుంటా ఉంటే ఈయన కిస్ కిస్ కిసా అని నవ్వుకుంటా ఉండేది జగన్మోహన్ రెడ్డి. డ్యూటీ ఏమిటంటే ఈయన వీళ్ళు పొగుడుతూ ఉంటే, ఆయనకి పొగుడుతూ ఉంటే కిస్కిసా నవ్వుకోవడము, చంద్రబాబును తిడుతూ ఉంటే కిస్కిసా నవ్వుకోవడం. ఒక శాసనసభలో అడుగుపెట్టిన తర్వాత రాజ్యాంగం ప్రకారము రాజ్యాంగం నిర్మించినటువంటి అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని భారతదేశ ప్రపంచ దేశాల్లోనే ఆయన ప్రఖ్యాతులు గాంచినటువంటి వ్యక్తి.
20-30 పిహెచ్డీలు తీసుకొని రాజ్యాంగాన్ని రచించినాడు. ఆయన ఓన్లీ దళిత కుటుంబంలో పుట్టిన ఈ రాజ్యాంగం అనేది భారతదేశానికి పూర్తిగా పెట్టాడు. ఏదో ఒక రాష్ట్రానికో ఒక కులానికో కాదు, ఎంటైర్ ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగ నిర్మాత ఆయన. ఎక్కడ చూసినా ఆయన విగ్రహాలు పెట్టి పూజిస్తూ ఉంటే వీళ్ళు అంబేద్కర్ విగ్రహాలు తీసేయడము, అంబేద్కర్ పేరుతో ఉన్నటువంటి విద్యా సంస్థలు మూసేయడము, చేతులు తీసేయడము, తలకాయలు తీసేయడమే పనిగా పెట్టుకున్నారు. అంటే వీళ్ళకి ఏమి మరి మనం ముఖ్యమంత్రే మనకు దేవుడితో పోల్చేసినారు కదా. దేవుడితో పోల్చిన తర్వాత వీడెవడు, అంబేద్కర్ ఎవడు, వెంకటేశ్వర స్వామి ఎవడు? వెంకటేశ్వర స్వామినే వాళ్ళు చూసుకుంటా ఉన్నారు, బ్రహ్మదేవుని చూసుకుంటా ఉన్నారు, క్రీస్తు ప్రభువును చూసుకుంటా ఉన్నారు. ఇంక ఇక్కడుండే విగ్రహాలు గుళ్ళతో ఏం పని ఉంది వాళ్ళకు? ఈ గుళ్ళతో పని లేదు, విగ్రహాలతో పని లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గుళ్ళో ఉన్నటువంటి విగ్రహాలను పడగొట్టేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలను తలను కాని మొండెల కానించి చేతులు కానించి వించేసే పనే పెట్టుకున్నారు. ఒక్కోడు వస్తాడు, అమ్మ మొగుడు, తల్లి మొగుడు, భర్త, ఇవన్నీ అసెంబ్లీలో శాసనాన్ని, శాసనసభ అంటే శాసనాలను నిర్దేశించేది సభ. శాసనాలను వదిలేసి ఈ చంద్రబాబు నాయుడినే కేవలం ఒక చంద్రబాబు నాయుడిని, ఒక లోకేష్ బాబునే తీసుకున్నారు. ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే ఏదన్నా మాట్లాడమని ఇస్తే అతని సమస్యలు మాట్లాడతాడు. ఆ నియోజకవర్గంలో ఎన్నుకున్నాడు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మందులు లేవు, విద్యా సంస్థ ఉంది, టీచర్లు లేవు, ఆ స్కూలు వర్షం పడితే కారుతా ఉంది, అక్కడ విద్యార్థులకు సరైన వస్తువులు లేవు, అక్కడ ల్యాబొరేటరీలు లేవు, వాళ్ళకు పేదలకు చాలామందికి దూరం నుంచి వస్తున్నారు, వాళ్ళకు మధ్యాహ్నం భోజనం సరిగా పెడతా ఉండారా లేదా అనేది ఆలోచన చేసేది లేదు. ఆలోచన డెవలప్మెంట్ మీద లేదు. కేవలం chandrababu naidu విమర్శించాలని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ దీంట్లో కూడా కొంతమంది నేర్చుకున్నారు. చంద్రబాబు నాయుడిని విమర్శించాలంటే ఒక కమ్మ సామాజిక వర్గంలో ఎన్నుకుంటారు. ఒక తెలుగుదేశంలో ఒక మంత్రి, బీసీ మంత్రి ఏదన్నా మాట్లాడితే అతన్ని బీసీ ద్వారా విమర్శిస్తారు. ఒక ఎస్సీ మంత్రి ఏదైనా ఎస్సీలో ఎవరన్నా ఒక ఎమ్మెల్యే మాట్లాడితే ఒక ఎస్సీ మంత్రిని విమర్శిస్తారు. వీళ్ళు మంత్రివర్గం ఇచ్చారు. ఒక హోమ్ మినిస్టర్, హోమ్ అంటే ఏందండి? హోమ్ అంటే ఏం తెలుగులో ఏం మీరు చెప్పాలి? హోమ్ అంటే ఏంది? హోమ్ అంటే ఇల్లు, మన ఇంటికి పోవాల. ఒరే హోమ్ అంటే ఒక ఇల్లు అంటారు. హోమ్ మినిస్టర్ ఒక మంత్రి గారిని ఇచ్చారు, సుచరిత మేడం, ఆమె హోమ్ మినిస్టర్, ఆమెను ఇంటికి మంత్రిని చేశారు. హోమ్ అంటే ఏమి వాళ్ళ దృష్టిలో? ఇంటికి మంత్రి, కానీ ఈ రాష్ట్రానికి కాదు. ఈ రాష్ట్రానికి శాంతి భద్రతలకు పెట్టుకునేది ఒక పత్రికలో ఎడిటర్గా పనిచేసినటువంటి వ్యక్తిని సజ్జల రామకృష్ణ పెట్టుకొని పవర్ అంతా ఆయనకి ఇచ్చారు. ఈమెకి ఇంటికి మంత్రిని చేసేశారు. ఆమె ఇంటి వరకే మంత్రి. అందులో ఉప ముఖ్యమంత్రులు కొంతమందిని పెట్టుకారు. ఈ ఉప ముఖ్యమంత్రులు అంటే ఏమి? డిప్యూటీ.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ లేదు chief minister, deputy chief minister అంటే వీడు పనికిరాని చీఫ్ మినిస్టరు అని అర్థం వాళ్ళ దృష్టిలో. పబ్లిక్లో కూడా ఆ విధంగా అయిపోయింది వాళ్ళ పరపతి. ఒక్కరికి కూడా పరువు లేదు, ఒక్కరు కూడా ఎవరు కానీ ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో పోయినా కూడా ఒక్కరికి ఈ మంత్రి వస్తున్నాడు, ఈ ఎమ్మెల్యే వస్తున్నాడు గౌరవాలు లేవు. ఎందుకంటే ఇతల్ని ఆయన గౌరవించడు. పిలిపించి ఒక స్కూల్ పెట్టిన తర్వాత ఒక విద్యార్థిని లేచి నువ్వేం చదువుతా ఉన్నావు అనే అభిప్రాయము టీచర్ లేచి ఉదయాన్నే హోంవర్క్ ఇస్తే ఆ టీచర్ వచ్చి ఆ విద్యార్థిని అడుగుతాడు. మరుసటి రోజు ఒక ఎమ్మెల్యేగా గెలుచుకొని వచ్చిన తర్వాత ఈ అసెంబ్లీలో నుంచి నువ్వు అసెంబ్లీ శాసనసభకు ఎన్నికైనావు, నీ ప్రజలకు ఎలాంటి సహాయాలు చేస్తాడావు అని ఈ ముఖ్యమంత్రి అడగాలి. గెలిచి ప్రమాణకం చేసినప్పుడు అసెంబ్లీలో జరిగినప్పుడే ఈ ముఖ్యమంత్రిని చూస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది శాసనసభ్యులు, చాలామంది మంత్రులు. ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులకే ఆడ అవకాశం ఉంది, అది మళ్ళీ చెప్తాను, పక్కన పెడదాం. ఈ శాసనసభలు ఈరోజు జరిగే పరిస్థితుల్లో ఈ శాసనసభ్యుల్లో మీ పరపతి సరిలేదు, మీరు మీకు ఇచ్చినటువంటి శాసనసభ ఒక ఎమ్మెల్యే పదవికి మీరు సరిగా సేవ చేయలేదు అంటారు. ఏ విధంగా చేయాలి సేవ? వాళ్ళకి ఏం అధికారం ఉంది? మీకేమన్నా నిధులున్నాయా? లేదు. మీ మాట పోయి ఒక గ్రామంలో పోతే రోడ్డు వేయమంటారు, రోడ్డు వేసేదానికి లేదు. ఒక బోర్ వేయమంటారు, బోర్ వేసేదానికి లేదు. ఒక విద్యార్థికి స్కాలర్షిప్ బయట వెళ్ళాలి, ఒక పేద అతనికి ఏమన్నా బయట పంపించాలంటే 10 రూపాయలు డబ్బు లేదు. ఒక ముద్దుసల్లి పెన్షన్ ఇవ్వాలంటే ఆ పెన్షన్ ఇవ్వు. ఏం సేవ చేయాలి వాళ్ళు? సేవ చేసే అధికారం నీకు ఇవ్వలేదు. సేవ చేసేదానికి రోడ్లు వేయాలంటే నిధులు లేవు, ఇండ్లు కట్టాలంటే నిధులు లేవు. ఏ విధంగా ఒక ఎమ్మెల్యే ప్రజలకు సేవ చేస్తాడండి? ఏమీ చేయలేడు. ఈ పొద్దు కేంద్ర ప్రభుత్వము ఉచిత బియ్యం ఇచ్చారు కరోనా పీరియడ్లో. కరోనా పీరియడ్లో ఉచిత బియ్యం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వము ఒక విడత 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు, 10వ తేదీ 15వ తేదీ నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యం ఉచితంగా ఇస్తూ ఉన్నారు. పప్పు దినుసులు ఇస్తూ ఉన్నారు, ఆయిల్ ఇస్తూ ఉన్నారు, చక్కెర ఇస్తూ ఉన్నారు, ఇవన్నీ ఇస్తున్నారు. 1 కేజీ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు పంచదార ఇచ్చడం లేదు, పప్పు దినుసులు ఇవ్వడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిండే బియ్యం కూడా ఇవ్వడం లేదు. కేవలం ఒక కేంద్ర ప్రభుత్వం ఇచ్చిండే ఉచిత బియ్యాన్నే పంపిణీ చేస్తూ ఉంటే ఈ ఎమ్మెల్యేలు గ్రామాల్లో పోయి ఏం సేవ చేస్తారు? ఇంటింటికి బొమ్మంటే ఏ విధంగా పోతారండి? ఏం సమాధానం చెప్తారు? మీ పర్ఫార్మెన్స్ బాగలేదంటే నీ పర్ఫార్మెన్సే బాగలేదు. ఏ రోజన్నా పిలిచి మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ నీ నియోజకవర్గంలో ఏమన్నా జరిగినాయని ఏ రోజన్నా అడిగావా? ఎవరిని అడగలేదు. ఈరోజు నీ పర్ఫార్మెన్స్ బాగలేదు అంటే ఎట్లా బాగుండేది? నీ పర్ఫార్మెన్సే బాగలేదంటున్నారు ప్రజలు. Why not 175 అన్నావు, why not 175 అని, why not Pulivendula అంటున్నారు ఈ పొద్దు జనాలు.
తెలుగుదేశం వాళ్ళు చెప్పలేదండి, ఓటర్లు జనాలు చెప్తున్నారు. నిన్న పోతే మొన్న ఆయన క్రిస్మస్కు ఇడుపులు పాయికి పోయాడు. ఇడుపులు పాయికి పోయి ఆడు సమీక్షా సమావేశం పెడితే వాళ్ళందరూ ఎదురు తిరిగి అడిగాడు, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఈ పులివెందులకు చీనీ చెట్లకు సాగునీరు తాగునీరు వస్తూ ఉండింది, మీరు వచ్చిన తర్వాత ఏ నీరు రావడం లేదు, ఒక మందు తప్పితే ఇంకేమీ పారలేదు, ఆ మందు కూడా ఒకే బాటలు, రకరకాల కలర్లు, రకరకాల మూతలు, రకరకాల రేట్లు, ఈ రోజు ఉండే మందు రేపుండదు, అది మాత్రం పుష్కలంగా దొరుకుతూ ఉంది తప్ప భారీ ఎత్తున జరుగుతుంది తప్ప సాగునీరు తాగునీరు రాలేదండి. తాగేదానికి కైపిచ్చేదానికి మందు తాగుతూ ఉంటే బాటల బాటలు తాగుతూ ఉంటే కూడా కైపెక్కలేదు. వారం తర్వాత హాస్పిటల్లో చేరుతున్నాము, వచ్చే వారానికి కోమాలోకి వెళ్ళిపోతున్నాము, పై వచ్చే సమయానికి మీ తండ్రి గారి దగ్గరికి వెళ్ళిపోతున్నాము అంటున్నారు వాళ్ళు. మొత్తం యావత్తు ఆంధ్ర రాష్ట్రం కూడా ఇదే ఉంది. ఏ హాస్పిటల్లోకి పోయినా కూడా ఉన్నటువంటి పేషెంట్లు ఎక్కువగా మధ్యతరగతి, నువ్వు మందు తాగుతావా, మద్యపానం ఏమైనా అలవాటు ఉందంటే వాడిని ఎత్తి ఆ వార్డులే అంటున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కు తిరుపతిలో బర్డ్స్ హాస్పిటల్ ఉందండి. బర్డ్స్ హాస్పిటల్లో గతంలో జగదీష్ అని ఒక శస్త్రచికిత్స మన నిపుణులు ఉన్నారు, ఎముకల డాక్టర్. ఆయన ఉండేటప్పుడు 5 గంటలకంతా ఓపీ ప్రారంభమవుతుంది. ఇప్పుడు దానికి ఒక డైరెక్టర్గా మేనేజ్మెంట్కు ఒక డాక్టర్ని తీసుకొచ్చారు. ఆయన మత్తు సూదులు వేసేటువంటి డాక్టర్ని ఎత్తుకొచ్చి బర్డ్స్కి నియమించినారు. బర్డ్స్లో ఏదో ఒక నైపుణ్యత కలిగినటువంటి డాక్టర్లను ఎక్కడ కానీ నియమిస్తాం. ఇప్పుడు ఒక యాంకర్గా మీరు వచ్చారు అంటే మీకు ఒక కాస్తో కూస్తో కొంత నాలెడ్జ్ ఉంటే మిమ్మల్ని పెడతారు. ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ని పెడతారంటే ఒక సబ్జెక్టు కలిగి ఒక డాక్టరేట్ కలిగిన వాళ్ళు పెడతారు. బర్డ్స్లోకి ఎత్తుకుపోయి వాళ్ళని పెట్టారు. దానికి ఎగ్జాంపుల్కి ఇంకోటి చెప్తాను. ఒక పెళ్ళికి ఒక వాయిద్యం పెడతాం. వాయిద్యం పెట్టినప్పుడు ఒకడు బ్యాండ్ కొడతాడు, ఒకడు హార్మోనియం కొడతాడు, ఒకడు తాళం కొడతాడు, ఇంకోటి పీక వాదిస్తాడు. పీక కొట్టేవానికి మధ్యలో, మధ్యలో కొట్టేవానికి పీక, ఇవన్నీ తాళం కొట్టేవానికి హార్మోనియం, హార్మోనియం కొట్టేవానికి తాళం ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఆ హాస్పిటల్లో కూడా డాక్టర్లను ఆ విధంగా పెట్టేదానివల్ల ఆ హాస్పిటల్ వెలవెలబోతా ఉంది. ఇప్పుడు ఆ తిరుపతి ఎగ్జాంపుల్కి ఆ తిరుపతిలో హాస్పిటల్లో గతంలో అపాయింట్మెంట్ 6 నెలలకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పోతే మొత్తం ఎంటైర్ పూర్తిగా ఖాళీగా ఉంది, అది ఉన్నట్టు పూర్తిగా ఏమీ లేదు. ఆ విధంగా నువ్వు ఒక నైపుణ్యం లేదు, ఏమీ లేదు మీ దగ్గర, మీకు నీకే లేదు నైపుణ్యత. ఒక ఖైదీని, ఒక ఆర్థిక ఉగ్రవాదిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే ఇట్లా ఉంటుంది, అవునా కాదండి? ఎవరున్నా కానీ ఒక అరటిపండు ఉంది, ఒక అరటిపండు కుళ్ళిపోయిండే పండుని ఎత్తుకొచ్చి ఒక వమ్మం దగ్గర పెడితే ఏమవుతుందండి? ఆ వమ్మం అంతా కుళ్ళిపోతుంది, అవునా కాదండి? ఇప్పుడు పరిస్థితి, మీరు ఒక ఆర్థిక ఉగ్రవాది, అదో కిటిక్ కావాలండి మాకు. ఇప్పుడు మీరు మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా కాక మునుపు అప్పుల్లో ఉన్నటువంటి మీరు ఏ వ్యాపారం చేసినారో మాకు తెలియదు, ప్రజలకు తెలీదు. మీరు ఏ వ్యాపారంతో పైకి వచ్చినారో మీరు చెప్పడం లేదు. వేల కోట్లు సంపాదించేసి, లక్షల కోట్లు సంపాదించేసి ఈరోజు ఎక్కడ చూసినా ప్యాలెస్లు కట్టేశారంటే ఆ కిటుకు ఏందో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పేస్తే ఈ ఆంధ్రప్రదేశ్ అందరూ కోటీశ్వరులు అయిపోతారు.
వాళ్ళు కూడా సంపాదించారు.
మీరేమి ఉచితంగా ఇవ్వద్దండి, బటన్ నొక్కద్దండి, ఏమీ ఇవ్వద్దండి, ఆ కిటుకు చెప్పండి. మీలాంటి వాళ్ళు నువ్వు ఏ విధంగా కోటీశ్వరులు అయినావో ఆ కిటుకు ప్రతి ఒక్క ఇప్పుడు ఇంటికి పోయేసి భూమి పట్టా నీది, ఈ భూమి పట్టా నీది, ఈ పాస్బుక్ నీది, ఈ హెల్త్ కార్డు నీది అని ఒక కార్డు ఇస్తున్నావు. నువ్వు డబ్బు సంపాదించుకోవాలా, నీ కొడుకు పెద్ద ఉద్యోగం సంపాదించుకోవాలంటే ఆ కిటుకు చెప్పేయి, ఆ ఉద్యోగం ఏదో మాకు చెప్పేయి, ఆ వేల కోట్లు మాకొద్దు. వాని స్థాయికి సంపాదించడం లక్ష కోట్లు నువ్వు చేసుకున్నావు కదా, నీ స్థాయి అది, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి నువ్వు లక్ష కోట్లు సంపాదించావు. ఒక సర్పంచ్గా, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు ఒక 25,000 కోట్లు సంపాదించుకొని, ఒక ఎంపీపీగా ఉన్నాడు 10,000 కోట్లు. ఆ కిటుకు చెప్పండి, ఆ ఏ విధంగా సంపాదించినావో మాకు అవసరం లేదు. ఆ కిటుకు ఏదో చెప్పేస్తే ఈ రాష్ట్ర ప్రజలకు ఆ కిటుకుతోనే ఏదో వాళ్ళు ఉపాధి పొందుతారు. ఇప్పుడు ఉపాధి నువ్వు చూపించడం లేదు, నొక్కుతానంటా ఉండవు. దేనికి నొక్కుతా ఉండవు? స్కాచ్. స్కాచ్ అంటే ఏంటంటే తాగే మందు. ఆ తాగే స్కాచ్ పేపర్ అంటే ఏంటంటే స్కాచ్ పేపర్ను స్కాచ్ పేపర్ చేసినావు, దానికి నొక్కేస్తాండవు బటను. ఇందిరా టెలివిజన్ దానికి నొక్కేస్తాండవు బటన్. నువ్వు నొక్కే డబ్బు అంతా స్కాచ్ పేపర్కు ఇందిరా టెలివిజన్కి పోతాను తప్ప ప్రజలకి ఎవరికి ఒక్క రూపాయి చేరలేదండి. ప్రజలు ఇంకా డబ్బు పడలేదు, ఇంకా డబ్బు పడలేదని చూసి ఎందుకు పడుతుంది డబ్బు? వారం క్రితమే చెప్పేస్తావు, 10 రోజుల్లో మీకు ఈ డబ్బు పడుతుంది ఖాతాలో అని. ఆ వారమంతా పేపర్లో అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకుంటావు. ఆ రోజు మరుసటి రోజు ఏదో ఒకటి తెస్తావు, దాంట్లో అటు నొక్కిని చూపిస్తావు. ఈ నొక్కేది, ఈ నొక్కడు ఏం పడుతుంది? స్కాచ్ పేపర్కు ఇందిరా టెలివిజన్కి ఎంత తప్పు ఉండదో ముందు దాంట్లో తేలిపోతుంది. ఇంకేం ప్రజలకు చేరదు. ఏంది నిన్ననే జగన్మోహన్ రెడ్డి నొక్కినాడే మాకేమీ రాలేదని జనాలు చూసుకుంటారు, వాళ్ళకేం తెలుస్తుంది?
పైన బటన్ నొక్కి 10 రూపాయలు తీసుకుంటున్నాడు, కింద బటన్ నొక్కి 100 రూపాయలు లాక్కుంటున్నాడు.
పూర్తిగా ఈ నొక్కుడు ఆడికి నొక్కుతాడు, ఆడికి నొక్కుతా ఉన్నాడు. అది నొక్కే బటన్. నొక్కని బటన్ ఏముందంటే పబ్లిక్ ఏమీ రాలేదు, పబ్లిక్ ఏమీ చేరింది లేదండి. ఇంకోటి, ఈ రాష్ట్రాన్ని ఒక కుద వ్యాపారంగా చేసేసాడు. దానికి ఈ అప్పుల మంత్రి ఒక మంత్రిని పెట్టాడు. మామూలుగా ఒక మసీదు రంజాన్ పండుగ రోజు పోయినామనుకో, ఆ మసీదు కాడ కొంతమంది అడుక్కునే వాళ్ళు ఉంటారు. ఈ క్రిస్మస్ వచ్చిందనుకో అక్కడ చర్చి దగ్గర అడుక్కునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక ఆయన్ను అడుక్కునేదానికి ఈ రాజనాథ్ రెడ్డిని పెట్టేసినాడు, రాజేంద్రనాథ్ రెడ్డి. అతను ఏమిటంటే, అమ్మా 5,000 కోట్లు కావాలమ్మా, అమ్మా 20 కోట్లు కావాలమ్మా, ఆ డబ్బు తెస్తాడు, ఈ నొక్కుతానంటాడు, దీనికి నొక్కేస్తా ఉన్నాడు. డబ్బు అంతా పూర్తి స్థాయిలో నొక్కుల్లో పోతా ఉంది. నొక్కేది ఇది. అంబేద్కర్ చెప్పాడు రాజ్యాంగం రాసి లాస్ట్ ఫైనల్, దళితులు ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలని చెప్పేసి అట్టడుగు ఉన్నటువంటి ఈ దళితుల్ని పైకి రావాలని రాజ్యాంగం పెడితే నువ్వు నిద్రలేసినప్పుడు ఈ దళిత విద్యార్థులను, దళిత ఉద్యోగస్తులను చంపడము, నరకడము, తొక్కడము, కేసులు పెట్టడము ఇవే చేస్తూ ఉన్నారు. నా పైన కూడా కేసులు పెట్టారండి. 5 కేసులు ఉన్నాయి. నేను లేనండి ఆ రోజు, నాకేమి సంబంధం లేదు. నా పైన కొట్టి కాళ్ళు చేతులు కట్టేసి కొట్టేశారండి. నేను ఒక దళితుని. నా దళిత సోదరులు అంటావు, నా దళిత తల్లులు అంటావు, చెల్లెళ్ళు అంటావు. నీ చెల్లె నిన్ను వదిలేసిపోయింది, దిక్కో రామచంద్ర అంటా ఉంది, నీ అమ్మే నిన్ను వదిలేసిపోయింది. మీ నాన్న సమాధి కాడ 30,000 కోట్లు 40,000 కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తాండావే, ఈ దళితుల మీద ఏమి అభివృద్ధి చేశారో ఒకసారి చెప్పాలండి ఈ ముఖ్యమంత్రి గారు. ఏమీ లేదండి, అభివృద్ధి శూన్యం, పూర్తిగా అంధాకారంలోకి వెళ్ళిపోయింది. ఈ రాష్ట్రంలో ఒకరు కూడా గెలిచే సూచన లేదండి. పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రం అధోగతి పాలపై చిమ్మ చీకట్లు రాబోయే కాలంలో ఇంకా ప్రజలు కూడా తెలుసుకునేసినారు. కరెంట్ ఉండదు, నీళ్ళు ఉండదు, తినేదానికి తిండి ఉండదండి. అడుక్కునేదానికి చిప్పలు ఇస్తారు, ఇంకా కార్డులు ఇచ్చినారు, ఇంకా చిప్పలు పాత్రలు ఇచ్చి ఏదన్నా ఒక మెయిన్ స్కూల్లో అన్నం తినిపోండి అంటారు. ఈసారి ఈ రాష్ట్రాన్ని ఉండే జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకుంటే ఇదే చివరి ఎన్నికలైనకు లాస్ట్ ఎక్స్పైర్ డేట్ అయిపోయింది. మందులు తయారు చేస్తే ఒక డేట్ ఉంటుంది, ఆ date manufacturing date expire date అయిపోయింది. మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయింది, ఇంక ఎక్స్పైర్ డేట్ దగ్గరుంది, 3 నెలల్లో ఖాళీ అయిపోతుంది.